హాయ్ అండి. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇది వచ్చేసి ఇంకా మార్నింగ్ అండి. మార్నింగ్ వచ్చేసి ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఏంటంటే బయట గోడ పక్కన చక్కగా ఒక మొక్క వచ్చింది. దానికైతే ఈ పువ్వులు పూసినవి భలే వైలెట్ కలర్ బాగున్నాయి. ఇంకా నచ్చిందని చెప్పేసి అయితే వీడియో తీసుకున్నాను అనమాట. మార్నింగ్ మార్నింగ్ లేచి ఇలా మొక్కల దగ్గర కాసేపు అలా చూస్తే మనసు ఆనందంగా ఉంటుంది కదా. ఇంకా అందుకని కాసేపు అవన్నీ చూసుకుని అయితే ఇంకా వచ్చేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా అన్ని గుమ్మం అన్నీ కడిగేసుకుని అయితే ముగ్గులన్నీ వేసేసుకున్నాను. ఇంకా పిల్లలకు కూడా సెలవు కదా, ఇంక ఇంట్లో ఉన్నారు, అసలు ఒక్క పని అవ్వట్లేదు అన్నమాట. ఇంకా టైంకి ఇంకేమీ అవ్వట్లేదు అన్నమాట. టిఫిన్లు తినరు, ఏమీ తినరు. ఇంక ఇక్కడైతే ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా అందరం దోశలు అయితే వేసేసుకుని అయితే తినేసాము. ఇంక నిన్న వీడియో పెట్టలేదు కదా, అంటే ఇంక నిన్న అంతా మొత్తం ఇల్లన్నీ శుభ్రం చేసుకుంటున్నాను అనమాట నేను, అందుకే వీడియో పెట్టలేకపోయాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా మధ్యాహ్నం వంటకైతే ఇంకా కాకరకాయ కర్రీ చేద్దామని చెప్పి పప్పుచారు పెట్టేసుకుని ఇంక ఇది కర్రీ చేద్దామని చెప్పేసి అయితే ఇంక అన్నీ రెడీ చేశాను అనమాట. ఇంకా కాకరకాయ ఉంటే చాలండి, ఇంకా మా ఇంట్లో అయితే ఇంకా బంగారం లాగమాట. ఇంకా అంత ఇష్టంగా తింటారు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకో పక్కన రైస్, ఇంకో పక్కన అయితే ఇంకా పప్పుచారుకి అయితే ఇంకా రెడీ చేసేస్తున్నాను. రెండు కుక్కర్లో పెట్టేస్తున్నాను వేరువేరుగా. ఒకే కుక్కర్లో పెట్టచ్చు కానీ ఇంక నేను వేరువేరుగా పెట్టేస్తున్నాను. ఇంకా అందులోనే తాలింపు వేసేస్తాను కనుక అందుకని ఇంకా అంటే అందులో అంటే ఇంకా పప్పుచారు ఇంక ఈ చిన్న దాంట్లోనే ఉంచేద్దామని చెప్పేసి ఇంక ఇలా చేశాను అనమాట. లేదంటే ఇంక ఒకేసారి కూడా పెట్టుకోవచ్చు. ఇంక దానికోసమని ఇంకో పక్కనైతే రైస్ పెట్టేశాను. ఇంక ఈ పక్కనైతే ఇంకా పప్పు శుభ్రంగా కడిగి తెచ్చేసుకుని ఇంక అందులో ఇంకా టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఇంక ఉప్పు, కారం, పసుపు, కొంచెం నూనె వేసేసి ఇంక పెట్టేస్తున్నాను అనమాట. ఇంక ఇది పప్పుచారు కదా, ఇంక లాస్ట్ తర్వాత తాలింపు పెట్టాలి కదా, ముందుగా తాలింపు పెట్టి కూడా వేసుకుందాం, అలా కంటే ఇలాగే బాగుంటుంది కనుక ఇంక ఇలా తయారు చేస్తున్నాను నేను. ఇంక ఈ పక్కన వచ్చేసి రైస్, ఈ పక్కన పప్పు పెడుతున్నాను. ఈ కుక్కర్లో పెట్టానంటేనే నాకు టెన్షన్ అనమాట, పొంగిపోతూ ఉంటాయి, చాలా చిరాగ్గా ఉంటుంది. స్టవ్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత మనకి ఇలా పొంగిపోతే ఎంత చిరాకు కదా. ఇంక ఇక్కడైతే ఇంక అన్నీ వేసేసి అయితే ఇంకా కలిపేసి అయితే పెట్టేస్తున్నాను. ఇంకా తర్వాత వచ్చి కాకరకాయ కూడా కట్ చేయాలి కదా, ఉప్పు పసుపు వేసి కొంచెం సేపు అయితే ఉంచాలి. అందుకోసమని ఈ రెండు పెట్టేసానంటే ఇంక తీరుబడిగా కట్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇవైతే పెట్టేశాను. ఇంకా తర్వాత వచ్చి రెండు కుక్కర్లకి విజిల్ అయితే దగ్గర పెట్టేస్తున్నాను. కాకరకాయలు చూసారా, ఇంట్లోవి పాదుకి వచ్చినాయి అన్నమాట, మా మేడ పైన వేసినవి వచ్చినాయి. ఇంకా అసలు కొనుక్కునే పనే లేదు అసలు. ఇంకా విజిల్ అయ్యి ఇంకా పక్కన రెడీగా పెట్టుకున్నాను, ఎందుకంటే మళ్ళీ టైంకి దొరకవన్నమాట, అందుకని చెప్పేసి రెండు విజిల్లు పక్కన పెట్టుకుని ఉన్నాను. ఇంకా రైస్కి అయితే ఇంకా ఆవిరి వచ్చేసింది, ఇంకా విజిల్ అయితే పెట్టేశాను. ఇప్పుడు ఇవి పొంగిపోతాయని చెప్పి టిష్యూ దగ్గర పెట్టుకుని కూర్చున్నాను అనమాట. సారీ, నుంచున్నాను. ఇవన్నీ రెడీగా పెట్టుకుంటాను, ఎందుకంటే పొంగిపోతుంది కదా. పొంగినప్పుడు ఏంటంటే వెంట వెంటనే తుడిచేస్తాను, లేదంటే ఇంక స్టవ్ అంతా అయిపోతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా కాకరకాయ అయితే ఇంక రౌండ్గా కట్ చేసుకుంటున్నాను. అందులో వచ్చేసి గింజలు ఉన్నాయి కదా, కొంచెం ముదురుగా ఉన్నాయంటే ఇంక పక్కకు తీసేస్తాను, ఇంకా లేతగా ఉంటే వేసేస్తాను అనమాట.
అంటే ఆ గింజలు కూడా మనం ఫ్రై చేసుకుని వేసుకోవచ్చు. ఇంకా నేను ఇంక ఇవాళ కొంచెం టైం బాగా అయిపోయింది. ఇంక ఇవాళ మార్నింగ్ కూడా మొత్తం అన్నీ సర్దుకోవడానికే సరిపోయింది. ఇంకా మా అబ్బాయి అయితే చాలా హెల్ప్ చేశాడనమాట. ఇంకా మా అబ్బాయి నేను అయితే మొత్తం అంతా సర్దేశాము. ఇంకా గింజలు అయితే ముదురుగా ఉన్నవన్నీ తీసేస్తున్నాను. ఇంకా తీసి పక్కన పెట్టేస్తున్నాను. మళ్ళీ మా మొక్కల్లో వేసేస్తాను అనమాట. మళ్ళీ ఇవి వచ్చేస్తాయి, పాదు వచ్చేస్తుంది చక్కగా. ఇంకా అవన్నీ తీసేస్తున్నాను. చూసారు అక్కడ అన్నం పొంగిపోతుంది. కుక్కర్ పెడితే ఇలాగే ఉంటుందండి. అందుకే కొంచెం అది అలా తుడిచేస్తాను అనమాట. ఎప్పటికప్పుడు తుడిచేస్తాను. ఇంకా ఆ పక్కనైతే అది కూడా ఆవిరి వచ్చేసింది. అక్కడ కూడా విజిల్ పెట్టేశాను. ఇప్పుడు అక్కడ ఇక్కడ రెండు చూడాలన్నమాట. ఇంకా ఈ రెండు కలిపి చుక్కలు చూపిస్తాయి ఇప్పుడు నాకు. అటు పొంగుతుంటే అటు తుడుస్తున్నాను, ఇటు పొంగిపోతే ఇటు తుడుస్తున్నాను అనమాట నేను. ఇంకా ఆ రెండిట్ల మధ్య అక్కడ నుంచుని అవి కట్ చేస్తున్నాను చూడండి, భయం. ఎందుకంటే కుక్కర్లు కదా, కుక్కర్ ఎప్పుడు పెట్టినా నేను అక్కడ దగ్గర ఉండను, చాలా దూరంగా ఉంటాను. కాకపోతే ఈ రోజు వచ్చేసి ఇంకా అవి పొంగిపోతాయి కదా, మళ్ళీ స్టవ్ అంతా కడగాలని చెప్పేసి దగ్గర ఉండి మరీ తుడుస్తున్నాను అనమాట. అందుకే నేను ఎక్కువ శాతం ఏంటంటే పప్పు చక్కగా అన్ని తాలింపు వేసేసి అప్పుడైతే పప్పు ఉడికిస్తాను. అప్పుడు అస్సలు పొంగదు. ఇది పప్పుచారు కనుక లాస్ట్లో తాలింపు పెట్టుకుంటే బాగుంటుంది కనుక ఇంక ఇలా వండేస్తున్నాను. ఇంక ఇక్కడైతే ఇంకా కాకరకాయలు అయితే ఇంకా కట్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా కాకరకాయలు చాలా పెద్దగా ఉన్నాయి కానీ చాలా బాగున్నాయండి. చాలా లేతగా చక్కగా ఉడికిపోయినాయి అన్నమాట. అసలు ఎంత ఇష్టం అంటే మా ఇంట్లో వాళ్ళకి అంత ఇష్టం. బాగుంటుంది కాకరకాయ కర్రీ వచ్చేసి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. మీరు కూడా తప్పకుండా తినండి. కాకరకాయ కర్రీ వచ్చేసి ఆరోగ్యానికి చాలా మంచిది. ఏదో విధంగా ఒక్కరోజు చిన్న చేదును భరించుకుని తినేయాలండి, ఆరోగ్యానికి చాలా మంచిది. మా ఇంట్లో ప్రతిరోజు వండేయమంటారు. ఇంకా ప్రతిరోజు ఇంకా నేను ఇలాగే కాకరకాయ వండానంటే ఇంకా నేను యూట్యూబ్ ఛానల్ పెట్టుకోకర్లేదు, ఇంక మూసేసుకోవడమే. ఎందుకంటే రోజు అదే వండితే ఎవరు చూడరు అని చెప్తా ఉంటాను. కానీ నేను చాలా చాలా వెరైటీగా ఎక్కువ వెరైటీస్ ఎక్కువ చేస్తాను అనమాట. కాకరకాయ ఒకేలా కాకుండా ఒకసారి పచ్చడని, ఫ్రై అని, ఇంకా మసాలా కర్రీ అని ఇలా చేస్తూ ఉంటాను. ఇంక ఈరోజు ఇలా చేసేసాను అనమాట. ఇంక పప్పుచారుకి ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక ముక్కలన్నీ కట్ చేసేసాను కదా, ఉప్పు పసుపు వేసేసి అయితే ఇంక పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇది పక్కన పెట్టేసుకుని ఏంటంటే ఈలోగా పప్పుచారు తాలింపు పెట్టేసుకున్నాను అనుకో, ఈలోగా ఇది కొంచెం టైం తీసుకుంటుంది కదా, ఇంకా అప్పుడు కర్రీ వండేయచ్చు. ఇలా కలిపేసుకోవాలి. కొంచెం ఎక్కువ ముక్కలు ఉన్నాయి కదా, అందుకని కొంచెం గిన్నెతో ఇలా ఎగరేస్తున్నాను. మీరు ఎగరేయకండి, మీకు అంటే వస్తే కనుక ఎగరేయండి, లేదంటే ఇంక అసలు వద్దు, కింద పడిపోతాయన్నమాట. చిన్నప్పుడు అలా మేము చాలా కింద పడేసాము, అందుకని చెప్తున్నాను. ఇక్కడ పప్పు కూడా చక్కగా ఉడికిపోయిందండి. పాపం అంత ఇబ్బంది పెట్టలేదులేండి, అంత అలా ఏం పొంగలేదు. కొంచెం పొంగినప్పటికైతే తుడిచేసాను. ఇంక ఇప్పుడైతే ఇంకా పప్పుచారు అయితే ఇంక తాలింపు పెట్టేస్తున్నాను.
దానికోసమని కొంచెం చింతపండు అయితే నానబెట్టేసుకున్నాను. అంటే మరీ పలచగా కాదు, మరీ చిక్కగా కాదు, కొంచెం మామూలుగా మధ్యలో అయితే పప్పుచారు అయితే పెడుతున్నాను. అటు ఇటు కాకుండా పెడుతున్నాను అనమాట. ఈలోగా ఇంకా మధ్యలో ఒకసారి చెల్లికి ఫోన్ చేశాను. ఎందుకంటే ఫోన్ లిఫ్ట్ చేయలేదు చెల్లి. ఎందుకంటే అలా చేస్తానమాట నేను. అంటే నేను వీడియో చేస్తానని చెప్పి ఫోన్ చేయదు చెల్లి, అందుకని చెప్పి నేనే ఫోన్ చేస్తాను అనమాట. నేను ఇలా వీడియో చేస్తున్నానమ్మా, తర్వాత మాట్లాడతానులే అని ఒకసారి ఇంకేంటి విషయాలని చెప్పి నేను ఫోన్ చేసేసిన తర్వాతే ఇది మొదలు పెడతాను. కాకపోతే ఈరోజు ఇంకా ఇలా వీడియో చేస్తూ ఇంకా ఫోన్ మళ్ళీ చేశాను అనమాట. ఈలోగా చాలా అలసిపోయినేమో మా అబ్బాయి అయితే ఇంకా కూల్ డ్రింక్ పట్టుకుని వచ్చాడు. అబ్బా ప్రాణం నిలబెట్టాడు అబ్బా నిజంగా. ఎంత ఉక్క పెట్టేస్తుందంటే బయట అంత ఎండ ఎక్కువగా ఉందన్నమాట. ఇంక నిన్నటి నుంచి ఇంక నాన్ స్టాప్గా పనులు చేసుకుంటున్నాను నేను. ఇవన్నీ సర్దుకోవడం, ఇంక అన్నీ దులుపుకోవడం, ఇంకా అలా అయిపోయింది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక పప్పుచారు అయితే ముందు తాలింపు పెట్టేస్తున్నాను. ఇలా ఇంకా ఒక్క కడాయినే వాడేసుకున్నాను. ఇంకా అన్నిటికి ఎలా వాడానో మీరు చూసేయండి. వేరే వేరే గిన్నెలు ఏమీ చేయకుండా ఒక దాంట్లోనే తాలింపు పెట్టేసి ఇంక అన్నీ ఇందులోనే చేశాను. ఇప్పుడు ఇంకొచ్చేసి ఇంక ఇక్కడైతే కొంచెం పప్పుచారుకి తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను. దానికోసమైనైతే కొంచెం ఆయిల్, కొంచెం ఆవాలు, జీలకర్ర, కొంచెం వెల్లుల్లి, ఉల్లిపాయలు, కొంచెం ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకుని అయితే చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకెలాగా మీకు తెలిసిందే కదా అని సింపుల్గా చెప్పేస్తున్నాను. ఇంకా కర్రీ అయితే తప్పకుండా చూపిస్తాను. ఎందుకంటే నేను ఏదన్నా ఇంకా చెప్పలేనిది, ఏదైనా చేయలేనిది ఉంటే అది ఖచ్చితంగా నేను వివరంగా చెప్తాను అనమాట. ఆ కర్రీ అయితే చేయలేదు, అందుకోసం కాకరకాయ కర్రీ అయితే చేశాను, చాలా వెరైటీస్ చేశాను. కానీ ఇది అయితే మీకు చెప్పలేదు అనమాట. అయితే ఇప్పుడు అది కూడా అది చేసినప్పుడు మాత్రం వివరంగా అయితే చూపిస్తాను. ఇక్కడ వచ్చి ఇంకా తాలింపు పెట్టేసుకోవడమే. ఇంకా అందులో కొంచెం కారం వేసుకుంటాను, కొంచెం ఇంగువ వేసుకుంటాను. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క పిచ్చి కదా, నాకు కొంచెం తాలింపు ఇలా పెట్టుకుంటే నచ్చుతుంది, చాలా బాగుంటుందండి ఇలా పెట్టుకుంటే. కొంచెం ఇంగువ, కొంచెం కారం ఇవన్నీ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అంటే ఇంగువ అనేది కొంచెం మనం పప్పు తిన్నప్పుడు ఏంటంటే కడుపు ఉబ్బరం చేయకుండా చాలా మంచిది ఆరోగ్యానికి. అందుకని కొంచెం ఇంగువ వాడుకోండి ఏదో విధంగా. ఇక్కడ తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇంకా తాలింపు అయితే అందులో వేస్తాను. ఇప్పుడు ఇంక ఇదే కడాయిలో ఏంటంటే ఇంక నేను కాకరకాయకి కొంచెం మసాలా రెడీ చేసుకుంటున్నాను. మసాలా అంటే ఏదో గరం మసాలా లాంటివి ఏం కాదు, సింపుల్గా. దానికోసం అయితే కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇంకా అందులో వచ్చేసి కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు అయితే వేసుకుంటున్నాను. కాకరకాయకి ఏంటంటే ఇలా కొంచెం ఇలా వేసుకుంటే ఏంటంటే చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. ఇప్పుడు అందులోనే కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు వేసుకోవాలి. ఇంకా అందులోనే కొంచెం ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. నేను అక్కడ రెడీగా పెట్టేసుకున్నాను చూసారు కదా, తాలింపుకి దీనికోసం అని చెప్పి రెడీగా పెట్టేసుకున్నాను.
కాకరకాయ కర్రీ చేసేసిన తర్వాత దీన్ని కచ్చాపచ్చ గ్రైండ్ చేసుకుని ఇది పైన వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఎండుమిర్చి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాను, ఉల్లిపాయ కూడా వేసేసుకోవాలి. మీరు కావాలంటే కొంచెం చింతపండు వేసుకోండి, పుల్ల పుల్లగా కావాలనుకున్న వాళ్ళు కొంచెం చింతపండు వేసుకోండి. అంటే నేను పప్పుచారు పెట్టాను కదా, అది ఎలాగ పుల్ల పుల్లగా ఉంటుంది కనుక ఇందులో నేను చింతపండు వేయలేదు, మీరు కావాలంటే వేసుకోండి. అందులో వచ్చేసి కొంచెం వెల్లుల్లి కూడా వేసుకోవాలి. కొంచెం ఇవన్నీ ఫ్రై చేసేసుకోవాలి. నాకు రసం కానీ పప్పుచారు కానీ ఉంటే చాలండి, నాకు చాలా నచ్చుతుంది. ఇక్కడ వచ్చేసి ఇంకా తాలింపు పెట్టేసింది, అది ఇంకా పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు ఇదే కడాయిలో కొంచెం మళ్ళీ ఆయిల్ వేసేసుకుని ఇప్పుడు కాకరకాయలు అయితే మనం ఇంకా ఫ్రై చేసేసుకోవాలి. ఇందులో వేసుకుని ఇంకేమీ వేయక్కర్లేదు. ఇది కొంచెం పిండేసుకుని అయితే కాకరకాయ వేసేసుకోవాలి. మీరు ఎలా షేప్ కావాలంటే అలా కట్ చేసుకోండి. నేను రౌండ్గా కట్ చేసాను చూసారా, అది వచ్చేసింది. అది చేదు మాట, అది తీసేయడం వల్ల, అది వచ్చేయడం వల్ల చేదు అనేది ఉండదు. ఎప్పుడు కాకరకాయ మీరు ఏ విధంగా వండుకున్నా ఇలానే వండుకోవాలన్నమాట. ఆ చేదు కొంచెం తీసేసి వండుకుంటే ఇంక చేదు ఉండదు. ఇంక ఇది చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. మీకు కొంచెం ఈ ఫ్రై వచ్చేసి డ్రైగా కావాలంటే అస్సలు మూత పెట్టకుండా ఫ్రై చేసుకోండి. కొంచెం రైస్లోకి కలిసేటట్టు ఉండాలి అంటే మాత్రం, కొంచెం కూర కింద ఉండాలి, ముద్ద ముద్దగా ఉండాలి అంటే మాత్రం మూత పెట్టుకోండి. నాకైతే కొంచెం రైస్లో కలుపుకుని తినడానికి బాగుండాలని చెప్పేసి అయితే ఇంక నేనైతే మూత పెట్టేస్తున్నాను సిమ్లో పెట్టేసి. ఇంక ఇలా అయితే ముక్క మెత్తగా మగ్గిపోతుంది అన్నమాట బాగానే. అదే మీరు డ్రైగా కావాలంటే ఇంక అసలు మూత పెట్టకుండా ఫ్రై చేసేయండి. ఇంకా అక్కడైతే ఇంకా మనం పెట్టుకున్నాం కదా, దీనికి మసాలా పెట్టుకున్నాం కదా, అదైతే ఇంకా జార్లో వేసేస్తున్నాను నేను. ఇది ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాం. అసలు ఇందులో వాటర్ అలాంటిది ఏమీ వేయొద్దండి. కొంచెం అలా కచ్చపచ్చగా చేసేసుకోండి, చక్కగా నలిగిపోతుంది. అందులోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అయితే వేసేసుకోండి. మనం కాకరకాయ ముక్కల కోసం వేసుకున్నాము పసుపు అనేది, ఉప్పు అనేది. ఇది మసాలా కదా, ఇది ఈ మసాలాలోకి వచ్చేసి మరి వేయలేదు కదా, అందులో కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసేసుకుని ఇంకా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. నేను చేసి తీసుకొస్తాను ఇప్పుడు. ఇది మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, చక్కగా సమంగా ఉడుకుతుంది. కాకరకాయలు చూడడానికి పెద్దగా ఉన్నాయి కానీ చాలా లేతగా ఉన్నాయండి. ఇట్టే చక్కగా మగ్గిపోయినాయి. అలా మూత పెట్టేసాం కదా, ఆ ఆవిరికి వచ్చేసి బాగా మగ్గిపోయింది. ఇక్కడ చూసారు కచ్చాపచ్చగా అయితే ఇంకా మసాలా అయితే గ్రైండ్ చేసేసుకున్నాను. మీరు అందులో కావాలంటే కొంచెం కొబ్బరి వేసుకోండి, కొంచెం పల్లీ వేసుకోండి, కొంచెం చింతపండు వేసుకోండి. నేను ఇంకా పప్పుచారులో కదా ఇవేం వేయలేదు. ఇక్కడైతే కాకరకాయ ముక్కలు మెత్తగా అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం చేసుకున్న మసాలా అయితే వేసేసుకోవాలి.
కొంచెం మీరు గరం మసాలా వేసుకుంటానన్నా వేసుకోండి, బాగుంటుంది. కొంచెం టేస్ట్ వేరే మాట మారిపోతుంది. ఇలాగే టేస్ట్ కావాలంటే ఇలా చేసుకోండి. ఇంకా కొంచెం మనకి మసాలాతో కావాలంటే ఇంకా గరం మసాలా కూడా వేసేసుకోండి. నేనైతే ఇంకా పప్పుచారులోకి సింపుల్గా అయితే చేసేసాను అనమాట. ఒకసారి మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఆ కాకరకాయ ముక్కలకి చక్కగా పట్టేటట్టు కలిపేసుకోవాలి. చక్కగా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. అసలు ఎంత బాగుంటుందో తెలుసా, దీంతోనే అన్నం అంతా తినేయచ్చమాట. ఇంకా పప్పుచారు పెట్టుకున్నానేమో, ఇంకా అసలు ఈ రెండేట్లకి ఉంటుంది అసలు నేను మాటల్లో చెప్పలేనమాట, అంత టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. దయచేసి కాకరకాయ మాత్రం తినండి, ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఒకసారి చూసేయండి దగ్గర నుంచి ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఇలా కాకరకాయ కర్రీ చేసుకుంటే ఎవరన్నా అసలు ఉండగలరా తినకుండా చెప్పండి. ఇలా పప్పుచారు పెట్టుకుని పక్కన కాకరకాయ కర్రీ వేసుకుని తిన్నామంటే అద్దరిపోవాల్సిందండి. ఇంతేనండి ఈరోజు మా లంచ్ వచ్చేసి. మీకు కూడా చాలా బాగా నచ్చింది కదా. కాకరకాయ అంటే పరిగెట్టేస్తున్నారా ఏంటి? అసలు పరిగెట్టద్దు, చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఇంటి దగ్గర ట్రై చేసి ఎలా వచ్చిందో ఏంటో అన్నది కామెంట్ పెట్టండి. బై అండి అందరికీ.